అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం గంటిపెద్దపూడి నదిపాయ వద్ద గోదావరిలో పడవ ప్రమాదం జరిగింది. బోటు పక్కకి ఒరగడంతో గోదావరిలో ఆరుగురు వ్యక్తులు మూడు కిలోమీటర్ల మేర కొట్టుకుపోయారు. ఐదుగురు క్షేమంగా ఉండగా మరొకరు గల్లంతైనట్టు తెలుస్తోంది. ఐదుగురికి లైఫ్ జాకెట్లు ఉండడంతో ప్రాణాలతో రక్షించగలిగామని మత్స్యకారులు పేర్కొన్నారు. చెదలవాడ విజయ్ అనే యువకుడు లైఫ్ జాకెట్ చిరిగిపోవడంతో గల్లంతైనట్టు తెలిపారు. యువకుడి కోసం పోలీసులు, మత్స్యకారులు గాలింపు చర్యలు చేపట్టారు.
నాటునా ఒకటిని, ఇరుము బోటు ఒకటిని పెదపూడిలో నాలుగు బోట్ల దాకా తిరుగుతున్నాయండి. ఆ లంక గ్రామస్తులకి వాటర్ ప్యాకెట్ అట్టుకెళ్ళే సమయంలో లోడ్ ఎక్కువ అవటం వల్ల ఆ బోటు మునిగిపోవడం జరిగిందండి. అందులో ఆరుగురు ఉన్నారు. ఆరుగురిలో ఒక అతను గల్లంతయ్యాడు. మా ఊడిమూడి వాస్తవుడే కుర్రాడు, పంచాయతీలో పనిచేస్తాడు. ఐదుగురిని కూడా ఊడిమూడి రేవులో తీయటం జరిగింది. మా నాటునామ వేసుకెళ్ళి అది వాళ్ళని సురక్షితంగా బోట్లకి మళ్ళీ ఆ పెదపూడి నుంచి వచ్చిన బోట్ల మీదకి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళని పంపించడం జరిగింది సార్. అదే ఒక అతను అయితే గల్లంత అయ్యాడు, కనపట్టలేదు.
వంద బత్తాలు వాటర్ బత్తాలు వేసుకుని బయలుదేరామండి మేము. బయలుదేరిన తర్వాత సుడి తిరిగి ఊడిగుండి నుంచి బయలుదేరి ఎదరికి వచ్చేసామండి. ఒడ్డు పక్క వచ్చేసినప్పటికి సుడి తిరిగింది. సుడి తిరిగినప్పటికి ఐదుగురు ఒకసారి నా దగ్గర పరిగెట్టుకు వచ్చేసారండి. అందరూ అడిపోరండి కోటలు అందరూ. వాళ్ళందరూ అడిపోరని నేను లైఫ్ జాకెట్ వేసి దూకైతే కుర్రోడు లైఫ్ జాకెట్ ఊడిపోయిందండి. అది ఆ కుర్రోడిని అట్టుకుని ఒడ్డు పక్క తీసుకెళ్ళానండి. బోటుని వదిలేనండి, బోటు మునిగిపోయిందండి. అంతేనండి.
ఇక బ్రేకింగ్ చూస్తున్న అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం మండలం గంటిపెద్దపూడి నదిపాయ వద్ద గోదావరిలో పడవ ప్రమాదం జరిగింది. దీనికి సంబంధించిన మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి గణేష్ అందిస్తారు. ఎస్ గణేష్,
అంటే ప్రస్తుతం మనం చూస్తున్నాం మొత్తం ఆరుగురు ఈ పడవలో, అంటే లంక గ్రామాల్లో గోదావరి గోదావరి వరద నీరు పోటెత్తడంతో లంక గ్రామాలన్నీ కూడా ప్రస్తుతం నీటిలో మునిగిపోయినటువంటి సందర్భం కనిపిస్తుంది. దాంట్లో భాగంగానే పి గన్నవరం నియోజకవర్గంలో పి గన్నవరం మండలంలో ఉన్నటువంటి గంటి పెదపూడి లంక, ఉరుమూడి లంకతో పాటు ఉచ్చులూరు వారిపేట, బూరు బూరుగు లంక ఈ నాలుగు గ్రామాలకు గత పది రోజుల నుంచి కూడా కొంత గోదావరి గట్టు ఏదైతే ఉందో వీరు నదీ పాయ మీద తాత్కాలిక రహదారి వేసుకోవడం జరిగింది. అయితే గోదావరి వరద ఉధృతి పెరగడంతో గోదావరి నదీ పాయ మీద ఉన్నటువంటి తాత్కాలిక గట్టు తెగిపోవడంతో వీరు రాకపోకల సమస్య ఏర్పడడం జరిగింది. పది రోజుల నుంచి కూడా అధికారులు ఒక ప్రత్యేక పడవలను ఏర్పాటు చేసి వారికి కావాల్సినటువంటి మంచినీటి సదుపాయాలు, నిత్యావసర సరుకులు తరలించేందుకు, అత్యవసర వైద్య సేవలు కొనసాగించేందుకు పడవలను ఏర్పాటు చేశారు. ఈ పడవల్లోనే వీరికి పది రోజుల నుంచి సేవలు కొనసాగుతున్నాయి. దాంట్లో భాగంగానే ఇవాళ గోదావరి ఉధృతి మరింత పెరగడంతో ఇటు ఉడుమూడి లంక నుంచి అటు పెదపూడి లంక, అదేవిధంగా ఉరుమూరి లంక, ఉచ్చులూరుపేట, బురుగు లంక ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలకు రెండు వేల నాలుగు వందల మంది వరకు జనాభా ఉంటారు. వీరికి మంచినీటి ప్యాకెట్లు సరఫరా చేసేందుకు వంద బస్తాలతో ఒక పడవలో వేసుకుని ఆరుగురు వ్యక్తులు బయలుదేరడం జరిగింది. వీరంతా కూడా గంటిపూడి పెదపూడికి సంబంధించినటువంటి పంచాయతీ సిబ్బంది. ఈ పంచాయతీ సిబ్బంది వంద వాటర్ ప్యాకెట్లను వేసుకుని నాలుగు లంకల్లో ఉన్నటువంటి ప్రజలకు ఇచ్చేందుకు బయలుదేరారు. ఇదే క్రమంలో సుడి తిరగడంతో సుడిలో చిక్కున్నటువంటి పడవ ఒక్కసారిగా ఒరిగిపోవడం, ఆ ఒరిగిపోయినటువంటి సమయంలో ఆరుగురు వ్యక్తులు ఒకే వైపుకు రావడంతో పడవ బోల్తా పడడం జరిగింది. అయితే ఆ బోల్తా పడినటువంటి సందర్భంలో ఆరుగురు వ్యక్తులకు కూడా లైఫ్ జాకెట్లు ఉన్నాయి. సుమారు మూడు కిలోమీటర్ల మేర వీరంతా కొట్టుకెళ్లిపోవడం జరిగింది. ఇదే సమయంలో కొంతమందికి అక్కడ ఇటు ఈత రావడంతో ఒక ఐదుగురు బయటపడ్డారు. కానీ ఈ లైఫ్ జాకెట్ ఊడిపోయినటువంటి విజయ్ అనే వ్యక్తి మాత్రం ఈ వరద ఉధృతికి కొట్టుకు కొట్టుకెళ్లిపోవడం జరిగింది. ఇరవై ఐదేళ్లు ఉన్నటువంటి వాడా విజయ్ ప్రస్తుతం నదిలో గల్లంతయ్యాడు. గల్లంతైనటువంటి వాడా విజయ్ కోసం పోలీసులు కావచ్చు, ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది గాలింపు చర్యలు చేపడుతున్నారు. మేబీ వాటర్ ఫోర్స్ ఎక్కువగా ఉండడంతో, అందులోనూ లైఫ్ జాకెట్ ఊడిపోవడంతో విజయ్ గల్లంతయ్యారు. మేబీ ఇంకా ఇవాళ గాలింపు చర్యల్లో లభిస్తాడా లేదనేది మాత్రం ఒక అనుమానంగా మారింది. మిగిలినటువంటి ఐదుగురు కూడా క్షేమంగా బయటపడడంతో ఆ కుటుంబ సభ్యులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. కానీ గల్లంతైనటువంటి వాడా విజయ్ కుటుంబం మాత్రం ఆందోళన మునిగిపోవడం జరిగింది. ప్రస్తుతానికైతే సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. కొన్ని ఏళ్ల తరబడి లంక గ్రామాలకు వరద వచ్చినప్పుడల్లా రాకపోకలకు ఇబ్బంది ఇబ్బందికర పరిణామాలు ఏర్పడడం జరిగింది. గత ప్రభుత్వం నుంచి ఒక బ్రిడ్జ్ నిర్మాణం చేపట్టారు, అది ఇప్పటికీ పూర్తి కాలేదు. ప్రస్తుతం ఇంకా నిర్మాణ దశలోనే ఉండడం జరిగింది. వచ్చే ఏడాది కల్లా పూర్తి చేస్తామని చెప్పి ప్రస్తుత అధికారులు చెప్తున్నారు. ఈ లోపలనే ఈ ఏడాది భారీ వరద రావడంతో ఇలాంటి ప్రమాదాలు గోదావరి నదీ తీరంలో కనిపిస్తున్నాయి. ప్రస్తుతానికైతే ఈ ఘటనతో పోలీస్ యంత్రాంగం, ఎస్డీఆర్ఎఫ్, అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ అలర్ట్ అవడం జరిగింది. గల్లంతైనటువంటి విజయ్ కోసం ప్రస్తుతం గాలింపు చర్యలు అయితే కొనసాగుతున్నాయి. Sunitha.
Right Ganesh, thank you.